జీలుగుమిల్లి మండలం బర్రింకల పాడు పోలవరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే బాలరాజు సమావేశం నిర్వహించారు. తనపై చేస్తున్న అసత్య ప్రచారాలపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సోషల్ మీడియాలో వచ్చిన ఆరోపణలపై ఇద్దరు నాయకులు మాట్లాడుకున్న మాటలను రికార్డు చేసి 100 కోట్ల రూపాయల ఆర్జించారని ప్రచారం చేసిన నాయకులపైన న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తానన్నారు. జనసేన పార్టీని అప్రతిష్ట పాలు చేయడానికి జరుగుతున్న కుట్ర అని అన్నారు. ఎటువంటి విచారణకైనా సంసిద్ధంగా ఉన్నానని ఎమ్మెల్యే సిరి బాలరాజు తెలిపారు.
2 రోజులుగా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి సాక్షి ఛానల్ కూడా దీని మీద స్పందించి చాలా చక్కగా న్యూస్ వేయడం జరిగింది. నేను సాక్షి ఛానల్ వారికి ఒకటి తెలియజేస్తున్నాను. అయ్యా సాక్షి ఛానల్ వారు, సంవత్సరానికి 100 కోట్ల రూపాయలు ఒక ఎమ్మెల్యే సంపాదిస్తే, మరి 20 సంవత్సరాలుగా చేసినటువంటి మీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు 20 సంవత్సరాలకి ఎన్ని వేల కోట్లు సంపాదించాలని నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్న చేస్తున్నాను. ఈరోజు ఏదో మాటల్లో మాట మాట్లాడుకునేటువంటి ఒక సంభాషణ తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టి సునకానందం పొందుతున్నటువంటి ఏదైతే సాక్షి ఛానల్ వారికి నేను తెలియజేస్తున్నాను. రేపు మేము కూడా అధికారంలో ఉన్నాం. తెల్లం బాలరాజు అనేటువంటి వ్యక్తి 20 సంవత్సరాలు బట్టి ఏ పనులు చేశాడో, ఏం చేశాడో, ఎక్కడెక్కడ ఏం సంపాదించాడో త్వరలోనే మొత్తం బయటకు లాగుతాం. మీరేమీ సునకానందం పొందవసరం లేదు సాక్షి వారికి. మేము అప్పుడు ఇలాగే ఒక 100 ఛానల్స్ని పిలిచి అయ్యగారు భాగవతం మొత్తం కూడా బయట పెట్టేటువంటి పరిస్థితి వస్తుంది. మీరేం కంగారు పడద్దు. అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమిని దెబ్బ కొట్టడానికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ఇంకా అంటే నాయకుల్లో ఒక అసహనాన్ని తీసుకురావడానికి ఈ విధంగా సునకానందం పొందుతున్నటువంటి సోషల్ మీడియా వారికి మేము తప్పకుండా బుద్ధి చెప్తాం. అలాగే అధిష్టానానికి కూడా ఇది మెసేజ్ పాస్ చేయడం జరిగింది. సంవత్సర కాలం నుంచి కూడా ఏం చేయకూడదు, ఒక ఏజెన్సీ ప్రాంతంలో ఎన్నడూ లేని విధంగా భయంకరమైనటువంటి అనేక సంఘటనలు జరుగుతున్నాయన్నట్టు అని యూట్యూబ్ ఛానల్ వారు ప్రచురిస్తే దానికి కూడా గట్టిగా సమాధానం చెప్పి వారిని కూడా జైల్లో కూర్చోబెట్టే పరిస్థితి తీసుకొచ్చాం. అలాగే మీరు కూడా ఏం కంగారు పడవసరం లేదు, మీకు కూడా సమయం దగ్గర పడింది, మీరు కూడా అదే పరిస్థితిలో ఉంటారని మరొకసారి తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి